చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ బాక్స్ రావడం జరిగింది. ఈ బాక్స్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది డెలివరీ ద్వారా ఈరోజు మనకు బాక్స్ డెలివరీ కావడం జరిగింది. ఈ బాక్స్ని మనం ఈరోజు అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను మిత్రులారా. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే ప్యాకింగ్ కవర్లను మనం కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. నాలుగు వైపులా కూడా కవర్ అనేది ప్యాక్ చేయబడి ఉంది. ఈ నాలుగు వైపులా కూడా మనము ఈ రంపం సహాయంతో ఈ బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కట్ చేస్తున్నాం మిత్రులారా. ఇది చాలా సెక్యూర్డ్గా ప్యాకింగ్ చేయబడి ఉంది. కావున ఈ కవర్లన్నింటినీ తొలగించడం, ఈ ప్యాకింగ్ను తొలగించడం కాస్త టైం తీసుకుంటుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ నేను ప్యాకింగ్ను తీసివేశాను. ఇక్కడ ఈ బాక్స్లో ఉండే ఐటమ్స్ను మనం బయటికి తీద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, దీంట్లో ఉన్నటువంటి ఈ ప్యాకెట్లను నేను బయటికి తీయడం జరిగింది. ఇది మనకు తెలుపు రంగులో ఉన్నటువంటి ప్యాకెట్లు ఇవి. చూడండి మిత్రులారా, ఇవి తెలుపు రంగులో ఉండి పైన నీలి రంగులో స్టిక్కర్స్ మరియు పేర్లు రాయబడి ఉన్నాయి మిత్రులారా. మనకు ఈ రెండు ప్యాకెట్స్ అనేటివి రావడం జరిగినాయి ఈ బాక్స్లో. ఈ ప్యాకెట్లు ఏమిటి, వీటి వివరాలు తెలుసుకుందాం మిత్రులారా. ఇక్కడ యారా అనే కంపెనీది యారా తేరా క్రిస్టా కే అనేది రావడం జరిగింది. ఇది చూడండి మిత్రులారా, నీలి రంగు స్టిక్కరింగ్ పైన తెలుపులో యారా అని ఉంది. తర్వాత తెలుపు రంగు పైన యారా అనే నీలి కలర్, తేరా అనే గ్రీన్ కలర్ ఉంది. ఇక్కడ ఇది ఒక కిలో ప్యాకెట్. ఇక్కడ యారా తేరా క్రిస్టా కే అని ఉంది. పొటాషియం నైట్రేట్ అని ఉంది. కింద 13-0-45 అని రాయబడి ఉంది మిత్రులారా. అంటే 13% నైట్రోజన్ అంటే యూరియా రూపంలో ఉంటుంది. తర్వాత 45% పొటాషియం అనేది ఉంటుంది. మొక్కకు కావాల్సినటువంటి పొటాష్ను తర్వాత నత్రజనిని రెండింటిని ఇది అందిస్తుంది. పొటాషియం నైట్రేట్ 13-0-45. ఇది ఒక కిలో ప్యాకెట్. ఈ ఒక కిలో ప్యాకెట్ యొక్క ఎంఆర్పి ఇక్కడ రాయబడి ఉంది చూడండి మిత్రులారా. ఈ ఒక కిలో ప్యాకెట్ యొక్క ఎంఆర్పి 220 రూపాయలుగా ఉంది. యారా తేరా క్రిస్టా కే అని రాయబడి ఉంది. 13-0-45. ఇది ఒక కిలో ప్యాకెట్. ఈ ఒక కిలో ప్యాకెట్ వచ్చేసి మనకు 200 రూపాయలుగా ఇక్కడ రాయబడి ఉంది. దీన్ని పొటాషియం నైట్రేట్ లేదా 13-045 అని కూడా అంటాము మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my.